నమస్తే అండి. సో తమ్నెల్లో చెప్పినట్టు Happiest Minds ఎందుకలా కంటిన్యూస్గా పడుతుంది అనేది మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. సో ఒకవేళ మీకు గుర్తుంటే కోవిడ్ టైంలో లిస్ట్ అయ్యి ఈ స్టాక్ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అరౌండ్లో లిస్ట్ అయ్యి ఇష్యూ ప్రైస్ కన్నా నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ గెయిన్తో లిస్ట్ అయ్యి ఉంటుంది. దాని మీద కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వెళ్ళింది ఈ stock, fifteen hundred up to fifteen hundred దాకా వెళ్ళి అక్కడ నుంచి ఇప్పుడు కంటిన్యూస్గా పడుతూనే ఉంది, కంటిన్యూస్లీ పడుతూనే ఉంది. ఇప్పుడు అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వస్తుంది ఈ స్టాక్. సో ఇంకా నేను అనుకోవడం ఏంటంటే అనుకోవడం, సో నేను అనుకున్నాను కదా అని మీరు అలాగే అవుద్ది అని చెప్పేసి అన్ ఫీల్ అవ్వద్దు. సో ఇప్పుడు ఏంటంటే సో నేను అనుకోవడం ఇక్కడ వరకు రావచ్చేమో. సో ఎక్కడి వరకు అంటే అప్పుడు లిస్టింగ్ అప్పుడు హై అయ్యి ఎక్కడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో లిస్టింగ్ డే నుంచి, so around three ninety eight, so three ninety eight వరకు వచ్చి మళ్ళీ అప్పుడు ఇలాంటి స్ట్రాంగ్ బయింగ్ విత్ వాల్యూమ్ వస్తేనే మనకి ఎంట్రీ. లేకపోతే మధ్యలో కూడా మీరు చూస్తే చాలా స్ట్రాంగ్ బయింగ్ వచ్చింది కానీ వాల్యూమ్ రాలేదు. ఇప్పుడు కంటిన్యూస్గా సంవత్సరాల తరబడి ఇంతలా పడుతున్న స్టాక్కి ఈ లెవెల్ ఆఫ్ బయింగ్ రావాలి. ఐపీఓలో లిస్ట్ అయిన టైంలో వచ్చిన వాల్యూమ్స్ వచ్చాయి కదా, ఈ లెవెల్ ఆఫ్ వాల్యూమ్స్ వస్తేనే అప్పుడు ఆ వచ్చే రైజ్ సూటబుల్ అన్నమాట. అంటే ఓకే ఇక్కడ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది అని నమ్మకం పెట్టుకోవచ్చు. కానీ కంపెనీ తాలూకా current status, current earning status అనేది అలాగే ఇప్పుడు ఈ ఫోర్ హండ్రెడ్ ప్రైస్లోకి వచ్చినప్పుడు అలా జరుగుద్దని చెప్పేసి అయితే చెప్పట్లేదు. ఎందుకంటే గ్యారంటీ లేదు. ఎందుకంటే IT sector ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర అన్ని IT sectors ఇప్పుడు బాటమ్ అవుట్ అయిపోయాయి. అంటే ఇప్పుడు టర్న్ అరౌండ్ జరుగుతుంది I T sector. So last six months one year ఏం జరిగిందంటే IT stocks కిందకు వచ్చేసి ఓన్లీ ఏఐ రిలేటెడ్ స్టాక్స్ పెరిగాయి. సో నెట్వెబ్ కానీ ఈ టు ఈ కానీ ఇలాంటివి కొన్ని స్టాక్స్ పెరిగాయి. తర్వాత అవి కూడా కరెక్ట్ అయ్యాయి అనుకోండి. కానీ ఏఐ రిలేటెడ్ స్టాక్స్ పెరిగాయి. So tech based, app based. So ఇండియాలో app based, tech based companies లేవు, ఓన్లీ సర్వీస్ బేస్డ్. కాబట్టి ఈ సర్వీస్ బేస్డ్లో ఏవైతే ఏఐకి ఎక్కువ ఫోకస్ ఉన్నాయో ఆ స్టాక్స్ పెరిగాయి. సో కోఫోర్జ్ కానీ పర్సిస్టెంట్ కానీ అవి పెరిగాయి. కానీ వేరే టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ ఇప్పుడు ఈ Happiest Minds కానీ ఇవి కంటిన్యూ పడుతూనే ఉన్నాయి. కానీ కొన్ని రోజులుగా మీరు అబ్జర్వ్ చేస్తే వేరే IT stocks కూడా పెరిగాయి. లైక్ ఇన్ఫోసిస్ పెరిగింది, టీసీఎస్ పెరిగాయి, ఇవి పెరిగాయి. కానీ Happiest Minds మాత్రం పెరగట్లే. సో దీనికి రీజన్ ఏంటంటే హ్యాపీయెస్ట్ మైండ్కి ఆల్రెడీ చాలా హై వాల్యుయేషన్ వచ్చింది. ఇక్కడ ఈ రైజ్ వచ్చి చాలా హై వాల్యుయేషన్. ఇది ఇంతలా పెరిగినప్పుడు వేరే IT companies ఇలా పెరగలే. సో ఇప్పుడు ఏంటి జరుగుతుంది, వేరే IT companies I T index కూడా పెరుగుతుంది కానీ ఈ స్టాక్లో మాత్రం ఆ స్పీడ్ కనిపించదు. ఎందుకంటే ఎర్నింగ్ సపోర్ట్ లేదు.
ఎర్నింగ్స్ ఇది కంటిన్యూ కన్సిస్టెంట్గా ప్రాఫిట్ జనరేట్ చేస్తున్నా సరే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఒక వస్తువు కొనేటప్పుడు ఆ వస్తువుని వేరు వేరు కంపెనీలతో కంపేర్ చేస్తారు కదా. ఇప్పుడు మనకు ఒక చెప్పు కావాలన్నా మనం నాలుగైదు రకాల చెప్పులు కొంటాం. సో అలాంటప్పుడు ఈ స్టాక్ కొనాలంటే ఇదే సెక్టర్లో వేరు వేరు స్టాకులు స్టడీ చేస్తారు కదా. అలా స్టడీ చేసేటప్పుడు ఏమొస్తుంది, వాళ్ళు కంపేర్ చేస్తారు. సో ఇప్పుడు మీరు చూస్తుంటే Happiest Minds తాలూకా revenue growth year on year eight point five percent, దాన్ని బట్టి సింగిల్ డిజిట్ గ్రోత్. కంపెనీ చెప్తున్న ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ట్వంటీ కన్నా ఎక్కువ పర్సంటేజ్ గ్రోత్ వస్తుంది ఇయర్ ఆన్ ఇయర్ అనేది కంపెనీ ఎక్స్పెక్టేషన్స్ చెప్తుంది కాన్ కాల్స్లో. కానీ ఇక్కడ వచ్చేది ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటే వస్తుంది. అదే కంపేర్ చేస్తే పర్సిస్టెంట్ కానీ కోఫోర్జ్ ఏ రేంజ్లో ఇస్తున్నాయి, twenty three percent, thirty two percent year on year growth ఇస్తుంది revenue growth. Quarter on quarter చూస్తే Happiest Minds two point six percent, అంటే సింగిల్ డిజిట్. ఎంత తక్కువ అంటే క్వార్టర్ ఆన్ క్వార్టర్ ఇన్ఫోసిస్ కన్నా తక్కువ. సో ఇన్ఫోసిస్ ఒక large cap company, five percent అంటే తక్కువేమీ కాదు, కానీ ఇన్ఫోసిస్ పరంగా తక్కువేమీ కాదు, కానీ మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ కంపెనీలు చూస్తే చాలా తక్కువ గ్రోత్. ట్వంటీ పర్సెంట్ అబోవ్ ఉండాలి గ్రోత్ కంపెనీస్కి. సో అలాంటప్పుడు వీళ్ళు ఎందుకు పర్సిస్టెంట్ కోఫోర్జ్, సో ఈ కంపెనీ గ్రోత్ ఇవ్వనప్పుడు ఎవరైనా సరే పర్సిస్టెంట్ కోఫోర్జ్ లాంటి కంపెనీలో కొంటారు కానీ Happiest Minds కొనరు కదా. సో ఇప్పుడు మీరు చూసిన ఇది ఇయర్ ఆన్ ఇయర్ ఇచ్చే growth Persistent Coforge quarterly quarter on quarter growth ఇచ్చేస్తుంది. అంటే ఈ కంపెనీ సంవత్సరంలో ఎంత రెవెన్యూ చేస్తుందో గ్రోత్ పరంగా పర్సిస్టెంట్ కోఫోర్జ్ క్వార్టర్ లైక్ ప్రతి మూడు నెలలకు ఆ గ్రోత్ ఇచ్చేస్తుంది. సో అంత వెనకబడిపోయింది Happiest Minds. సో అంత వెనకబడిపోయి స్లోగా ఉన్న కంపెనీని ఎవరైనా ఎందుకు కొంటారు, కొనరు కదా. సో అలాంటి అదే ప్రాబ్లం ఇప్పుడు. అందుకే Happiest Minds అలా కింద పడుతుంది. చేసేదంతా సర్వీసే. ఇప్పుడు వీళ్ళు ఏఐలో కూడా ఇన్వెస్ట్ చేశారు, జనరేటివ్ ఏఐలో కూడా ఇన్వెస్ట్ చేశారు, దాని నుంచి కూడా వీళ్ళు కొంత రెవెన్యూ యాడ్ అవుద్ది. కానీ నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చే క్వార్టర్లో అంత ఇంప్రూవ్మెంట్ మనం చూడకపోవచ్చు. మేబీ అరౌండ్ ఆ ఫోర్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి టర్న్ అరౌండ్ అయ్యి మళ్ళీ క్వార్టర్లీ రిజల్ట్లో ఇక్కడ డబల్ డిజిట్ అంటే టెన్ కన్నా ఎక్కువ ఉండి ఇంకా ఈ కంపెనీలో మార్జిన్స్ ఇంప్రూవ్ అయితే అప్పుడు మనం అనుకోవచ్చు ప్రాఫిట్ మార్జిన్స్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇది రీజన్ Happiest Minds కంటిన్యూ పడడానికి. ఇంకోటి అట్రిషన్ రేట్, IT కంపెనీల్లో జనాలు ఎక్కువ మానేస్తూ ఉంటే కొత్త ఎంప్లాయీస్ని హైర్ చేయాలంటే ఎక్కువ డబ్బులు ఇవ్వాలి. సో IT companies మీకు తెలిసే ఉంటుంది శాలరీస్ ఎంత ఎక్కువ ఉంటాయి IT ఎంప్లాయీస్కి. సో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. సో మళ్ళీ రాగానే వాళ్ళు పని చేయరు, ఫస్ట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, సూటబుల్ ఏ ప్రాజెక్ట్లో వేయాలి. సో ఇవన్నీ ఒక రెండు మూడు నెలలు అలాగే వితౌట్ ఎనీ ప్రొడక్టివ్ అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో అదంతా కంపెనీకి కాస్ట్ బేరింగే కాబట్టి అక్కడ కూడా మనం చూస్తున్నాం. So attrition rate around ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటుంది Happiest Minds. సో వేరే కంపెనీ వేరే IT కంపెనీలు ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ అలా ఉన్నా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండడం అనేది చాలా ఎక్కువ. సో అది అసలు మంచిది కాదు, దానివల్ల కంపెనీకి చాలా ఎక్కువ కాస్ట్ బేరింగ్ అయిపోతుంది. సో ఇది రీజన్ Happiest Minds కంటిన్యూ ఇలా పడడానికి. సో మనం అనుకోవడం అయితే మేబీ ఫోర్ హండ్రెడ్ దగ్గర నుంచి టర్న్ అరౌండ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఈ లిస్టింగ్ దాన్ని కూడా ఫెయిల్ అయ్యి ఇంకా కిందకి వెళ్తే మాత్రం అప్పుడు ఇది చూడాలి. ఎర్నింగ్స్ ఎర్నింగ్స్ మంచిగా వచ్చేంత వరకు మనం ఏది ఎక్స్పెక్టేషన్ చే చేయకూడదు, అంటే ఊహించకూడదు కూడా ఈ కంపెనీ బాగా చేస్తుంది ఫర్దర్గా అని చెప్పేసి. ఎందుకంటే ఎర్నింగ్స్ లేనిదే స్టాక్ ఎప్పుడు పైకి వెళ్ళదు. ఎర్నింగ్స్ లేకుండా కూడా స్టాక్ పైకి వెళ్ళిందంటే అది ఎవరు ఏదైనా పంప్ అండ్ డంప్ అలా స్కామ్లు ఏవో జరుగుతూ ఉండాలి. కానీ ఎర్నింగ్స్ లేకుండా పైకి వెళ్ళిందంటే పైకి వెళ్తే మనం ఎంటర్ అవ్వకూడదు, అలాగని ఎర్నింగ్స్ లేకుండా కిందకి వెళ్తున్నా మనం ఎంటర్ అవ్వకూడదు. సో యావరేజ్ డౌన్ చేసినా ఈ స్టాక్ ఎట్ ప్రజెంట్ అంత ఉపయోగం అయితే కాదు. సో ఎవరైనా సరే ఎక్కడ కొనుక్కుని ఉంటే లిస్టింగ్ రేజ్ రోజు కొనుక్కుంటే వాళ్ళు ఇప్పటికీ ప్రాఫిటే, కానీ ఈ ప్రాఫిట్ అంతా వాళ్ళు పోగొట్టుకున్నారు. అందుకే మొమెంటమ్ ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అనేది మనం చూసుకోవాలి, కానీ టైం చేయాలి, టైం చేయడం చాలా కష్టం. సో స్టాక్ కొనడమే కాదు, మనం దాని ఫైనాన్షియల్స్ని ఎప్పుడు క్వార్టర్లీ క్వార్టర్లీ మనం మెజర్ చేస్తూ ఉండాలి. సో కంపెనీ ఇచ్చే ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవుతుందా లేదా క్వార్టర్లీ రిజల్ట్స్ బట్టి అనేది మనం ఫోకస్ చేయాలి ఎప్పుడైనా సరే. Okay, thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thank you.